దెయ్యాలు నిజంగా ఉన్నాయంటే కొన్ని ప్రదేశాల్లో ఉండే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ మన మెదడుపై ప్రభావం చూపుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈఎంఎఫ్ఐ ఎక్కువగా ఉన్న చోట్ల మన మెదడులోని టెంపోరల్ లోబ్ ప్రభావితం అవుతుంది. దీంతో ఎవరో చూస్తున్నట్టు ఫీలింగ్, నీడలు కదులుతున్నట్లు అనిపించడం, శబ్దాలు వినిపిస్తున్నట్లు ఇలా భయం అకస్మాత్తుగా పెరగడం జరుగుతుంది. అందుకే సమాధులు, పాడుబడ్డ ఇల్లు వంటి చోట్ల భూతాలు కనిపించాయని ఎక్కువగా చెబుతుంటారు. కానీ ఇవి మెదడు సృష్టించే భ్రమలు కావచ్చు. కానీ ఇప్పటి వరకు దయ్యాలు ఉన్నాయా లేవా అని శాస్త్రీయంగా నిరూపణ కాలేదు. ఇదొక మిస్టరీ. చీకట్లో మన కళ్ళు భయంతో దయ్యాలు ఉన్నాయని తప్పుగా అర్థం చేసుకుంటాయి.